నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. ఈరోజు మనం వచ్చేసి మక్తమాదారం విలేజ్ లింగారి కృష్ణయ్య గారు. వీళ్ళైతే వివిధ రకాలైనటువంటి కూరగాయలు పండిస్తుంటారు. ఇంకా మనకు మక్క, పల్లి అట్లాంటి వాటిని కూడా పండిస్తుంటారు. అయితే మెయిన్గా మనకు కనిపిస్తున్నటువంటిది ఈ యొక్క రెయిన్ గన్ను. ఈ రెయిన్ గన్ అనేది వాళ్ళు ఏ అవసరానికి తీసుకున్నారు, మరి ఎంత ఖర్చు పెట్టి తీసుకున్నారు, ఏ రకమైనటువంటి పంటలకు వాడుతున్నారు, ఎంత ఎన్ని నీళ్లు ఉంటే ఈ యొక్క రెయిన్ గన్ మనం వాడుకోవచ్చు, ఇట్లా పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఒకసారి మీ పేరు, ఊరు చెప్పండి.
నమస్తే, నా పేరు లింగారి కృష్ణయ్య, మక్తమాదారం, కడ్తాల్ మండలం.
ఓకే సార్, నేను అడిగితే చెప్పండి, మీరు ఎప్పటి నుంచి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి కూరగాయలు పండిస్తున్నారు?
కూరగాయలు పండియబట్టి ఒక 10-15 ఏళ్ళు అవుతుంది. అంతకుముందు వాటర్ ఏంది మన కాలువలు కొట్టి అది కొట్టి మొత్తం అది చేసేకల్లా దిగుబడి సరిగా రాకపోయేది.
ఓకే.
సరిగా రాకపోతే డ్రిప్ సిస్టమ్ పెట్టి ఇక మంచిగా పండిస్తున్నాం. పోయినసారి డ్రిప్ వేసి ఒక హాఫ్ ఎకరా పెట్టిన టమాటా మంచి దిగుబడి వచ్చింది. రేటు కూడా 300, 400, 500 దాకా పోయింది. ఒక లక్ష 2 లక్షల దాకా వచ్చింది. ఖర్చు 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 కాగా ఒక లక్ష 2 లక్షల మిగులుబాటు అయినాయి.
ఓకే సరే, ఓకే, నేను అడిగితే చెప్పండి. అయితే ఇప్పుడు మీరు ఎన్ని రకాలు పండిస్తారు పంటలు?
మేము వంకాయ, టమాటా, మిర్చి, ఇంతకుముందు పూలు పండించేది. పూలు కూడా మళ్ళీ పూలు ఇప్పుడు ఏది వచ్చే నెలలో నారేయాలి.
ఓకే.
అది చాందిని అది ఇది నార్లు వేస్తాము. మనకి ఎప్పుడు సంక్రాంతి నెలలో అయ్యప్ప స్వాములకు అందేటట్టు వేస్తాము.
ఆహా, ఓకే, సరే.
ఇంకా ఇప్పుడు పల్లికి దున్ని రెడీ పెట్టినాం.
సరే. అయితే మీరు ఓకే, మీరు ఈ యొక్క అంటే ఈ వీటికి మన కూరగాయలకు కావచ్చు, ఇతర పంటలకు కావచ్చు, మీరు నీళ్ళు ఎట్లా అందించేవాళ్ళు ఇది తీసుకురాకముందు?
ఇంకా ఇప్పుడు మాకు ఇది తీసుకురాకముందు పారబెట్టేది, కాలువలు పెట్టి పారబెట్టేది.
ఓకే.
పారబెడితే సరిపోకపోయేది వాటర్. ఇక ఆ తర్వాత ఏం చేసినాం, మన స్టోరేజ్ గుంత కొట్టి స్టోరేజ్ కవర్ వేసి ఆ కవర్లో రెండు మూటాలు అందులో ఆపే బోర్లు అందులో వేసి అందులోకి వెళ్ళి ఇక ఈ రెయిన్ గన్నులు తీసుకొచ్చినాం.
ఓకే.
ఈ రెయిన్ గన్నులు తెచ్చి దీని ద్వారా
అంటే మీరు ఎక్కడ చూసారు? అంటే మళ్ళీ ఇవి ఎట్లా పనిచేస్తాయి అనేది మళ్ళీ మనం తెలుసుకోవాలి కదా, మళ్ళీ ఎట్లా తెలుసుకోరు?
ఇది మేము యూట్యూబ్లో చూసినాము. యూట్యూబ్లో చూసి మన ఎక్కువపల్లి కాడ యాదవ్ ఆయన పండిస్తుంటే అది యూట్యూబ్లో వస్తే చూసినాం. చూసి ఇక కనుక్కొని పోయి ఎడ తెచ్చిర్రు ఇట్లా అంటే ఆమనగల్ల తెచ్చినామని అన్నాడు. ఆమనగల్ల తెచ్చినామంటే పోయినాం. పోయి ఆమనగల్ల దొరికినాయి, తీసుకొని వచ్చినాం.
ఓకే. అంటే ఎంత ఖర్చు పెట్టారు ఒక్కదానికి మొత్తం? మనకు అక్కడ ఏమేమి దొరుకుతాయి అసలు?
ఇది ఈ ఒక షర్ట్ వచ్చేసి 4750 రూపాయలు. రెండు షర్ట్లు ఇది తెచ్చినాము.
ఓకే.
ఇంకా వేరే ఈ పైపులు అలాగే తెచ్చుకున్నాం. ఈ పైపులు
అంటే ఇప్పుడు మనకు వాళ్ళు ఏమేమి ఇస్తారు దీంట్లో మనకు?
ఈ షర్ట్ మొత్తం ఇచ్చేస్తారు.
అంటే ఇప్పుడు ఇది చూస్తే మనకు చాలా హైట్ ఉంటుంది. ఎంత హైట్ ఉంటుంది ఇది?
ఇది 8 ఫీట్లు ఉంటుంది.
8 ఫీట్లు. అంటే దీన్ని ఏమైనా తగ్గించుకోవచ్చా హైట్ మనం?
8 ఫీట్లు ఉంటుంది. తగ్గించాలంటే తగ్గరాదు ఇక. కాకపోతే ఇవి జర హెల్ప్గా చేసుకుంటాం కానీ కింద అంతది హైట్ సేమ్ ఉంటుంది.
ఓకే ఓకే. మధ్యలో మాత్రం హైట్ సేమ్ ఉంటుంది. ఓకే.
తగ్గుతుంది అంతే.
అంటే ఇప్పుడు మనకి 8 ఫీట్లు కదా, ఇంకా తక్కువ హైట్ ఉన్నాయి ఉంటాయా మన గన్లు దీంట్లో?
8 ఫీట్లు ఉంటాయి. 5 ఫీట్లు 6 ఫీట్లు అట్లా ఉంటాయి గన్లు.
ఆహా.
మనం ఎంత పెంచుకుంటే అంత అది ఉంటుంది.
ఓకే. అంటే మీరు ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది తీసుకొని మీరు?
ఇది తీసుకొని ఇప్పుడు 4 నెలలు 3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుంది.
3 నెలలు అంటే మనం మక్క చేసినాము. మక్క చేసేకల్లా అది ఏమైంది, వర్షాలు లేక అంతా చనిపోతున్నది, ఆడబట్టింది.
అవును.
అయ్యో పోయేటట్టున్నది కదా అని చెప్పి ఒక 4-5 క్వింటల్ 4 క్వింటల్ 3 క్వింటల్ పైపు తెచ్చినాం. పైపు తెచ్చి ఈ గన్నులు తీసుకొచ్చినాం.
ఓకే.
తీసుకొచ్చి మక్క పండించినాం. ఇప్పుడు
అంటే మీరు నీళ్లు పెట్టి పారిన దానికంటే దీంతో పారించడం ద్వారా మీకు ఎట్లా పండింది మక్క?
చాలా సేఫ్టీ, మంచి మంచి పంట వచ్చింది, దిగుబడి.
ఓకే. అంటే ఎంత దూరం కొడుతుండొచ్చు మనకు?
ఈ రెండు కలిసి ఎకరా దాకా కొడుతుంది, కొంచెం దాకా ఎకరా దాకా కొడుతుంది.
ఒక ఎకరా వరకు?
ప్రెషర్ బాగుండాలి.
ఆ!
ఏది వాటర్ ప్రెషర్ బాగుండాలి.
హ్మ్.
మోటార్ బాగుంటే ప్రెషర్ కొడితే,
బాగుంటే ఒక అర్ధ ఎకరా పైన కొడుతుంది ఒక గన్ను.
ఒకటి.
రెండు గన్నులు కలిసి ఎకరా కొడుతుంది.
ఆహా! అంటే ప్రెషర్ ఉంటే ఎక్కువ దూరం కొట్టే అవకాశం ఉంటది మనకి.
ప్రెషర్ తక్కువ ఉంటే తక్కువ కొడుతుంది.
వాటర్ తక్కువ ఉండి నీళ్ళు ఎక్కువ ఉండి మోటార్ బాగుంది అనుకో
ఓకే.
అట్లా
ఎంత అంటే సరిపోతుంది.
ఎంత ఎంత అంటే మనకు చినుకులు ఎట్లా పడతాయి? అంటే మనం ఏమైనా సెట్ చేసుకోవచ్చా? అంటే దూరం పడడానికి?
సరి చేసుకోవచ్చు. దూరం పడాలంటే జరకటిగా ఇది ఒకటి హైట్ లేపుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటి హైట్ లేపుకుంటే ఇంకా దూరం పడుతుంది. ఒక
హ్మ్.
మోటార్ మీద లోడ్ పడితే సరే కానీ ప్రెషర్ ఎక్కువ
పోల్ పైకి వెళ్ళి వస్తుంది.
హ్మ్.
పోల్ పైకి వెళ్ళి వస్తుంది.
పోతుంది, కొంచెం నీళ్ళు ఆపుతుంది అంతే.
ఓకే. అంటే ఇప్పుడు మనకు చినుకులు ఉంటాయి గదా! ఇప్పుడు మనం అన్ని రకాల పంటలకు <clears throat> వేసుకోవచ్చా? అంటే మనకు కొన్ని ఆకుకూరలు అట్లాంటివి ఉంటాయి.
అన్ని రకాల పంటలు వేసుకోవచ్చు. ఆకుకూరలకు నడవదు ఇది.
హ్మ్.
ఆకుకూరలకు ఆ డ్రిప్పు నడుస్తుంది. అది ఏది చిన్న డ్రిప్పు ఆకుకూరలకు అది నడుస్తుంది.
ఓకే. ఓకే. <clears throat> సరే. అయితే మీరు ఈ రెండిటిని నడిపించడానికి మీకు ఎంత వాటర్ ఉంటాయి?
మాకు వాటర్ ఒక 2 బోర్లు అని వేస్తాం.
హ్మ్.
2 బోర్లు అని వేస్తే అది హౌజు నిన్నాక స్టోరేజ్ అయినాక అందులోకి వెళ్ళి ఇక్కడ బయట కొట్టుకుంటాం.
ఓకే. ఆహా! ఎంత కెపాసిటీ పంపుతోని మోటార్‌తోని నడుస్తాయి?
ఇది 5 HP, 7 HP దాకా నడుస్తుంది.
5 HP.
7 HP అంటే ఇంకా ఫుల్ ప్రెషర్, ఇంకా
అవును.
అది లోడ్ తక్కువ
దూరం ఎక్కువ పోతుంది.
ఓకే.
పడుతుంది, నీళ్ళు మీద ఉన్నది
హ్మ్.
ఇది 5 HP,
ప్రెషర్ ఎక్కువ కొడుతుంది.
5 HP. మీరు నడిపించేదైతే 5 HP.
5 HP, 5 HP.
Okay. సరే, ఇప్పుడు ఒక ఎకరా వరకు కొడతది కదా! మీకు ఎంత టైం పడతది ఈ ఎకరా తడవడానికి?
గంట, ఒక హాఫ్ అన్ అవర్, ముప్పావు గంటల ఎకరా మంచిగా నానిపోతుంది.
హ్మ్. ఓకే.
అదే మనం కట్టుకుంటే నానదు, పారదు.
హ్మ్. హ్మ్. ఓకే. మీరు అదే ఒక ఎకరా కట్టుకోవాలంటే ఎంత టైం పడుతుండొచ్చు?
ఏది నీళ్ళు వాటర్ కట్టాలంటే ఒక ఒక రోజు కూడా పడుతుంది, ఒక రోజు కూడా పడుతుంది.
ఆ! మనం కాలువల పారించాలంటే? ఒక రోజు కూడా పడుతుంది.
ఆ నీళ్ళు బాగా ఉంటే ఒక 4 గంటలైనా పడుతుంది.
హ్మ్. ఓకే. అంటే ఒక రోజులో పారించుకునేది మీరు ఒక గంటలో పారడం జరుగుతుంది.
ఒక గంటలో వారేసుకుంటాం. ఆ గంట తర్వాత తీసి మళ్ళీ ఇంకో దగ్గర వేసుకుంటాం. ఇంకో దగ్గర వేసుకుంటే ఇప్పుడు ఈ వంకాయకు 2 సార్లు అయితే సరిపోతుంది.
అవును. హ్మ్. ఆహా!
వంకాయ కిందికి మిర్చి 2 సార్లు వేసుకుంటే
ఓకే. అంటే మనం దీన్ని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి చేంజ్ చేసుకోవాలి.
తీసి పెట్టుకోవాలి.
ఓకే. అయితే మీరు ఒకటి మక్క పండించారు. ఇప్పుడు వంకాయ కూడా వేసిర్రు ఇక్కడ.
మక్క ఒక 5 ఎకరాలు మక్క పండించినాము.
హ్మ్.
ఆ మక్క తర్వాత
దీనికి ఎన్ని రోజులకు ఒకసారి వేస్తారు తడి మళ్ళా?
దీనికి ఒక వారం రోజులకు ఒకసారి వేస్తాం.
వారం రోజులకు ఒకసారి వేస్తారు.
ఇంత అదే అందులోకెళ్ళి తీసుకొచ్చి మొన్ననే ఇక్కడ ఫిట్ చేసినాము.
హ్మ్.
ఫిట్ చేసి ఇక ఇంకేయలే, వాటర్ వేయలే,
ఓకే. అవును. దీనికి ఏం వేయలే.
ఇంకేయలే, ఇప్పుడు వేస్తున్నాం.
ఓకే.
పూత అయినా ఏం రాలేదు దీనికి.
హ్మ్.
దీనివల్ల మంచి
అవును. ఎందుకంటే దూరం పైనుంచి పడతాయి కదా! ఒకవేళ ఆహా!
కిందికి వచ్చేటాకల్లా సన్నం అయిపోతాయి వాటర్.
రైట్. అంటే దాంట్లో మనం చినుకులు సన్నం చేసుకునేది ఉంటది కదా!
ఉంటుంది ఉంటుంది.
ఆ! సరే. అయితే ఇంకా దీంతో పాటు మీరు ఆకుకూరలు కూడా పండిస్తారు కదా!
ఆకుకూరలు కొత్తిమీర, ఇప్పుడు కొత్తిమీర అక్కడ పక్కకు కొత్తిమీర వేసినాము నిన్న.
ఇప్పుడు ఏం వేసిర్రు మీరు? ఓకే. ఎంత ఎంత భూమిలో వేసిర్రు?
అదొక 4 గుంటలు ఉంటుంది, 3 గుంటలు, 3 గుంటలు 4 గుంటలు ఉంటుంది.
4 గుంటలు. ఓకే. అయితే మీరు ఇంత ముందుకు కూరగాయలు అంటే ఆకుకూరలు పండించేటప్పుడు మామూలుగా పారబెట్టేవాళ్ళా?
సన్న అంతకు సన్న ఒక డ్రిప్ ఉండే, ఆ డ్రిప్పు ఊరికే పలిగిపోతుంది అది ఇది అవుతుంది అని చెప్పి మళ్ళా ఇప్పుడు వేరే డ్రిప్ తెచ్చినాం.
హుహు. ఓకే.
ఫస్ట్ వాటర్ కట్టుకుంటా పండించేది, ఆ తర్వాత సన్న డ్రిప్ తెచ్చినాం.
హ్మ్.
అదొక 3-4 ఏళ్ళు దాని వల్ల చేసినాం.
ఓకే. హ్మ్.
ఇంకా అది మళ్ళీ ఇది మార్కెట్లో కొత్తగా వచ్చిందని చెప్పి ఇది తెచ్చి ఒక మళ్ళీ 2 ఏళ్ళు 3 ఏళ్ళు అవుతుంది.
ఓకే. అంటే ఇంతకుముందుకు పేపర్ డ్రిప్ వాడేవాళ్ళు.
ఈ ఇది పేపరే కానీ అప్పుడేమో సన్నం ఉండే, ఇదేమో దొడ్డుగా మంచిగా వచ్చింది.
ఆ! ఓకే. అచ్చా! అచ్చా! అంటే ఇప్పుడు సైజ్ ఎక్కువుంది. ఎంత సైజ్ ఉండొచ్చు అది ఇట్లా రౌండ్ మనకు?
సైజ్ ఎక్కువ మన ఇంచు ఉంటుంది, ఇంచు పైన ఉంటుంది, 1.5 ఇంచు ఉంటుంది.
ఇంచ్ ఉండొచ్చుగా? ఓకే. ఇప్పుడు అది మీరు నడిపిస్తున్నారు కదా! అంటే దానికి మనకు వాటర్ సప్లై అనేది ఎట్లా ఉండాలి? అంటే
నీళ్ళు వాటర్ మంచిగా ఉండాలి. తక్కువ ఉన్నా నడుస్తుంది దానికి.
హ్మ్.
తక్కువ ఉంటే ఏమవుతుంది అంటే మనం రెండే నల్లాలు ఇప్పుకుంటాం.
హ్మ్.
ఎక్కువ అనుకో ఇంకో 2 ఎక్కువ చేస్తాం.
హ్మ్.
ఫుల్లు ఒక 5 HP full ఆపకుండా కొట్టింది అనుకో ఒక 8 నల్లాలు నడుస్తాయి.
ఓకే.
8 నల్లలు
దాన్ని మనం ఏమంటాం అసలు అది రెయిన్ పైప్సేనా అవి కూడా?
రెయిన్ పైప్స్
కాకపోతే కిందంగా పరుచుకొని ఉంటాయి మనకు. ఇవి రెయిన్ గన్స్, అవి rain pipes.
కిందంగా అది
ఓకే. మనకు వర్షంలాగా పడుతుంటది.
వర్షంలాగా సన్నం పడుతుంది.
ఓకే. అయితే ఇప్పుడు మనం అరేంజ్ చేసుకునేటప్పుడు ఇట్లా పీవీసీ పైప్ పెట్టుకోరు కదా మీరు.
అవునవును.
ఎంత దూరం ఒక్కొక్క హోల్ పెట్టుకోరు మళ్ళా?
అది ఒక 8 ఫీట్లకు ఒకటి పెట్టుకున్నాం.
8 ఫీట్ల ఒకటి.
8 ఫీట్లు 10 ఫీట్లు ఇట్లా
ఓకే. ఇప్పుడు మొత్తం సెట్టింగ్ అంతా మనకు దొరుకుతాయి అవి.
అన్నీ దొరుకుతాయి, మనమే ఫిట్ చేసుకుంటాం.
ఓకే. ఇప్పుడు ఆ పైపు ఉంది కదా! రెయిన్ పైపు.
అవును.
ఎంత ఉంటుంది? లెంత్ ఎంత ఉంటుంది మళ్ళా?
లెంత్ అంటే మనం ఎంత పెట్టుకుంటే అంత ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మేము వీడికే ఒక 50-60 ఫీట్లు పెట్టుకున్నాం.
హుహు. ఓకే.
ఇక కొంచెం కొంచెం తక్కువ కూడా పెట్టుకుంటారు. పొలం అంత దూరం ఉంది, ఇట్లా అంత దూరం ఉంది కాబట్టి అంత దూరం వేసుకున్నాం.
హ్మ్. ఓకే. అంటే మనం ఆ పైపు బిండెలాగా వస్తదా ఎట్లా?
బిండ వస్తుంది.
ఓకే.
బిండ వచ్చి ఒక 700 రూపాయలు ఉంటుంది.
ఎంత? హ్మ్. ఎన్ని ఫీట్లు ఉంటుండొచ్చు?
అది ఉంటుంది ఒక
మీటర్లు ఎక్కువ ఉంటుందా? ఫీట్లు ఉంటుందా?
మీటర్ లెక్కనే ఉంటుంది, ఒక 100 మీటర్లు ఉంటుంది అది.
100 మీటర్లు. ఎంత ఖర్చు ఉంటుంది?
100 మీటర్, 100 మీటర్లు ఉంటుంది. 700 రూపాయలు ఉంటుంది దానికి.
700 రూపాయలు. 100 మీటర్లకు 700 రూపాయలు ఖర్చు అవుతుంది.
700 రూపాయలు ఖర్చు.
ఓకే. అంటే మీరు ఎప్పటి నుంచి అది వాడుతున్నారు మీరు?
అది మూడేళ్ళ తెచ్చి,
ఆహా! ఇప్పుడు పెద్దది వచ్చింది అన్నారు కదా, అది ఎప్పుడు వాడుతారు?
ఈ పెద్దదే 3 ఏళ్ళు అవుతుంది ఇప్పటికి.
ఆహా! ఇది ఇప్పుడు వచ్చి కూడా 3 నెలలు అవుతుంది.
3 ఏళ్ళు అవుతుంది.
ఓకే. 3 ఇయర్స్ నుంచి అదే వాడుతున్నారు మీరు.
ఫస్ట్ సన్నది ఉన్నప్పుడు అదొక 3-4 ఏళ్ళు వాడినాము. వాడి ఇక అది ఇక ఇప్పుడు ఒక మార్కెట్లో అయితే మంచిది వచ్చేటల్లాకల్లా దీన్ని తీసుకున్నాం.
ఓకే. ఇది తీసుకురు కదా మీరు, అంటే మళ్ళీ ఇక 3 ఇయర్స్ నుంచి ఏమైనా మార్చిరా, అదే కంటిన్యూ అవుతుందా?
లే మారుస్తాం. ఒక మాది ఒక 4-5 పంటలు పండగానే కొంత డ్యామేజ్ అయితే దాన్ని తీస్తాం, మళ్ళీ వేరే వేసుకుంటాం.
అవునంటున్నా అదే. ఆహా!
అట్లా
అంటే ఎన్ని పంటలకు వస్తుండొచ్చు ఒకసారి పైప్ వేసుకుంటే మనం?
మనం తెచ్చి అయితే ఒక వేరే ఇంకో సట్టు ఉంది. ఇప్పుడు ఇది మొలిచేటల్లాకల్లా అది వేస్తాం కదా, అయితే ఆ సట్టు తెచ్చి రెండేళ్ళు అవుతుంది.
హుహు.
గాడాడ జర డ్యామేజ్ అయింది.
ఓకే.
ఈ ఒక పంట వంతది అది కొత్తిమీరకు.
ఆ! మళ్ళీ ఏమైనా మనకు హోల్స్ చిన్నగా ఉంటాయి కదా, మళ్ళీ ఏమైనా జామ్ అయ్యే అవకాశం ఉంటుందా?
ఆ లాస్ట్కు మనం ఇప్పుకోవాలి.
హుహు.
ఇప్పుకుంటే ఏమవుతుంది, వచ్చిన కసిరా అదంతా అక్కడ బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిపోయినాక మళ్ళీ మనం ముడేసుకుంటే సరిపోతుంది.
ఓకే. హుహు. అంటే మనకు తెలుసా ఆల్రెడీ అవి పోస్తున్నాయా లేదా?
ఆడ ఇప్పుడు ఆడ ఒకటి బంద్ అయితే నేను పోయి దాన్ని ఇప్పిన చూడు, అగో ఇప్పుడు ఎక్కువ కొడుతుంది చూడు మళ్ళీ ఇది.
ఆ! అవునవును. ఓకే. ఓకే. అవును. సరే. అయితే మీకు అంటే ఇప్పుడు వేసుకున్నటువంటి ఉన్నాయి కదా 2-3 కుంటలకు, మామూలు ఎంత ఖర్చు అవుతుండొచ్చు ఆడి వరకు అయితే?
అవును అవును, దానికి ఒక 2 బిండలు పడతాయి. 2 బిండలు అంటే ఇప్పుడు 700, 1400 అది.
పైపుకి అయితే?
ఒక నల్లలు ఒక 8 నల్లలు, 8 నల్లలు అవి ఒక అంత 3 1400 2000 అయిపోతుంది. కాకపోతే పైపు వేరే పైపు తెచ్చుకోవాలి.
ఓకే.
ఒక పైపు 300 ఉంటుంది.
పీవీసీ పైప్ తెల్లది.
300 ఉంటుంది. మూడు పైపులు పడతాయి.
ఓకే. అంటే సెట్టింగ్ మనం చేసుకోవచ్చునా?
మనమే చేసుకుంటాం, నేనే చేసుకుంటాను, అది నేనే చేసుకుంటాను.
ఓకే. ఆహా! అంటే మనకు చూపిస్తారా వాళ్ళు ఏమన్నా ఇట్లా మరి?
ఏం లేదు, మనం యూట్యూబ్లో చూసి నేను చూసింది. నేను యూట్యూబ్లో చూసి అది ఒకటి బిట్టు దొరుకుతుంది.
ఆహా! ఓకే. ఓకే.
ఆ బిట్టు తెచ్చుకొని మనం టైట్ హోల్స్ కొట్టుకొని దానికి నిప్పలు వేసుకొని వాచార్లు వేసుకొని ఫిట్ చేసుకున్నాం.
ఓకే. ఓకే. సరే. చూడండి మరి కృష్ణయ్య గారు అయితే దాదాపు చాలా సంవత్సరాలు అవుతుంది. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడ్డారు. అంటే మనకు నీళ్లు పారించడం అనేది ఒక మనిషి ఖచ్చితంగా మనం పొద్దుస్తమానం అక్కడే నిలబడి నా పారిందా లేదా అనేది ప్రతిసారి మనం చూసుకోవాల్సి ఉంటుంది. అట్లా ఎక్స్పీరియన్స్ అయినటువంటి వాళ్ళు ఒక రెయిన్ గన్ను యూట్యూబ్లో చూసి మరి అక్కడ బాగా అనిపించడంతో మళ్ళీ వాళ్ళైతే ఒక 8 ఫీట్ల హైట్ ఉన్నటువంటి రెయిన్ గన్స్ రెండు తీసుకున్నారు. ఈ రెండింటితోని ఒక పంట కూడా పండించడం జరిగింది. అది మక్క. మనకి ఇంత హైట్ ఎందుకు పెట్టుకున్నారంటే మనకు మక్క బాగా ఎదుగుతుంది కాబట్టి 8 ఫీట్ల హైట్ ఉన్నటువంటి రెయిన్ గన్స్ తీసుకున్నారు.
హైట్ పెరుగుతుంది కదా.
ఒకటొకటి వచ్చేసి దాదాపు మనకు ఒక 5,000 వరకు ఖర్చు అవుతుంది. అంటే రెండు తీసుకున్నారు కాబట్టి 10,000 ఖర్చు అయింది. ఇంకా దీంతో పాటు మనకు ఆకుకూరలు కూడా సాగు చేస్తారు. అదే ఇప్పుడైతే కొత్తిమీర వేసుకున్నారు. దానికి మనకు ఇంకా చాలా చిన్నగా అంటే తుంపర్లాగా మనకు ఒక వర్షం కంటే ఇంకా చిన్నగా కురిసేటువంటి రెయిన్ పైప్స్ను వేసి వాడుతున్నారు. అది కూడా మనం ఇప్పటివరకు చూసినాం. ఓకే, ఇది వీడియో చివరి వరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.
నమస్తే.